ఎస్వి యూనివర్సిటీ బీటెక్ విద్యార్థి శివప్రసాద్ ఆత్మహత్య వెనుక విచారణ జరపాలని, దోషులను శిక్షించాలని ఎమ్మార్పీఎస్ జాతీయ లీగల్ సెల్ అధ్యక్షులు గిరిధర్ మాదిగ డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో ఎమ్మార్పీఎస్ నాయకులతో కలిసి గిరిధర్ మాదిగ మాట్లాడారు. తాను జాతీయ లీగల్ సెల్ అధ్యక్షుడిగా మాదిగలకు న్యాయస్థానంలో వర్గీకరణ చట్టాలను అందించి విజయం సాధిస్తున్నానని గిరిధర్ మాదిగ తెలిపారు.
ఎస్వి ఇంజనీరింగ్ కాలేజీలో యూనివర్సిటీ విద్యార్థి ఎం శివప్రసాద్ బీటెక్ స్టూడెంటు, సెకండ్ ఇయర్లో ఉన్నాడు, ఈసీఈ సబ్జెక్టులో ఉన్నాడు. ఈ అబ్బాయి ఒక వారం 10 రోజుల కిందట సూసైడ్ చేసుకున్నాడు. నెల అవుతుందేమో సూసైడ్ చేసుకున్నాడు. అయితే ఈ సూసైడ్ చేసుకోవడం అనేది పలు అనుమానాలకు దారితీస్తుంది. అయితే తల్లిదండ్రులు నిరక్షరాస్యులు కాబట్టి ఈ విషయంలో సరైన విధంగా స్పందించలేకపోయారు. ఆ తర్వాత ఈ పోస్ట్ మార్టము, సూసైడ్ కింద కేసు ఇంతవరకు బుక్ కాకపోవడము, పోలీసుల నిర్లక్ష్యం బలంగా కనపడుతుంది. దీన్నింటిని పరిశీలించడానికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ఒకటి ఈరోజు ఇక్కడికి వచ్చింది. ఆ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలో ఈరోజు యాజమాన్యం లోపం, హాస్టల్ యాజమాన్యం లోపం వల్ల ఆ అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు, వాళ్ళు వాళ్ళ యొక్క చర్యల వల్లనే ఇది జరిగిండదని చెప్పి తల్లిదండ్రులు భావిస్తున్నారు. అదేవిధంగా ఆ అబ్బాయి క్లాస్మేట్గా ఉన్నటువంటి అమ్మాయి, ఒక అమ్మాయి, ఈయన ఆ అమ్మాయికి దగ్గరగా ఉన్నాడు, దగ్గరగా క్లోజ్డ్గా మూవ్ అవుతున్నాడు అని చెప్పి ఆ అమ్మాయి తండ్రి ఆ అబ్బాయికి వార్నింగ్లు ఇచ్చాడు, బెదిరింపులు ఇచ్చాడు. అందువల్ల ఈ చనిపోయిన విధానం చాలా అనుమానాలకు తావిస్తుంది. కాబట్టి వాళ్ళని ముందు దోషులుగా ఎందుకు గుర్తించలేకపోయిందో మేము తేల్చడానికే ఈ నిజ నిర్ధారణ కమిటీ వేసుకున్నాం. ఈరోజు నిజ నిర్ధారణ కమిటీ అటు హాస్టల్కి వెళ్ళి, కాలేజీకి వెళ్ళి, అట్లే ఇతరులతో కొన్ని విషయాలు సేకరించి ఆ తర్వాత ఇందులో ఎవరైనా ఆ అబ్బాయి సూసైడ్ కారణమై ఉంటే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు.